ఎందరో అభాగ్యులను చేరదీసి వారి ఆలనాపాలనా చూస్తూ మెరుగైన వైద్యమందిస్తూ వారి మతులను బాగుపరుస్తున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమం తన తమ్ముణ్ణి ఇక చూడలేమనుకున్న తన అన్న కళ్ల ముందుకే తీసుకువెళ్ళిన అమ్మా నాన్న అనాథ ఆశ్రమ సేవా సిబ్బందికి కృతజ్ఞతను తెలుపుతున్నాడు. మతిలేని జీవితాలను తెలివిపరచి తిరిగి వాళ్లను ఇలా వాళ్ల ఇళ్లకు చేరుస్తున్న ఆశ్రమం అభాగ్యుల పట్ల ఎంతో శ్రద్ధ తీసుకుంటుంది. ఈ పుణ్యం పుణ్యలింగేశ్వరుని వరప్రసాదమే. కనుక సయ్యద్ ఫారూక్ హుస్సేన్ అన్నగారు సయ్యద్ అస్వక్ హుస్సేన్ అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి శతకోటి దండాలు తెలుపుకుంటూ ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచాడు. ఫారూక్ ఇక నుండి గడపబోయే నూతన జీవితంలో ఎటువంటి ఆటంకాలు రాకుండా సజావుగా సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. సర్వే జనాః సుఖినో భవంతు.